హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దుర్గాదేవి రెండో అవతారం Brahmacharini అమ్మవారి కథ ఇదే. నవరాత్రి రెండవ రోజు దుర్గాదేవి రెండో రూపమైన బ్రహ్మచారికి అంకితం చేయబడింది. పురాణాల ప్రకారం తల్లి బ్రహ్మచారిణి కఠోర తపస్సు చేసింది. అమ్మవారు తపస్సు చేయడానికి కారణం ఏంటి? బ్రహ్మచారిణి అమ్మవారిని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి తెలుసుకుందాం ఇప్పుడు. శారదీయ నవరాత్రులు ఆశ్వయుజ మాసం శుక్లపక్షం ప్రతిపద తేదీ నుండి ప్రారంభమవుతాయి. ఈ సంవత్సరం నవరాత్రులు అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుండి ప్రారంభమవుతున్నాయి. అక్టోబర్ పన్నెండు వరకు కొనసాగుతున్నాయి. నవరాత్రులు తొమ్మిది రోజులు దుర్గామాత వివిధ రూపాలను పూజిస్తారు. తొలి రోజు శైలపుత్రి దేవి రూపంలో దుర్గాదేవిని ఆరాధిస్తారు. నవరాత్రులలో రెండో రోజు బ్రహ్మచారిణి అమ్మవారిని పూజించే సంప్రదాయం ఉంది. అసలు బ్రహ్మచారిణి అమ్మవారు ఎవరు, ఎలా ఉద్భవించారు, ఈ అమ్మవారిని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. బ్రహ్మచారిణి తల్లికి సంబంధించిన పవిత్ర కథ. బ్రహ్మచారిణి అంటే తపస్సు చేసేది. దుర్గాదేవి ఈ రూపం చాలా గొప్పది. తెల్లని చీరలో అమ్మవారు అమ్మవారి కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమమండలంతో దర్శనమిస్తారు. పూర్వం పూర్వజన్మలో ఈ దేవికి మేనక హిమవంతులు ఇంట్లో కుమార్తెగా జన్మించింది. నారదుడు అనుసరించి ఆమెను శంకరుడికి తన భర్తగా పొందాలని కఠోర తపస్సు చేసింది. ఆమె కఠినమైన తపస్సు కారణంగా ఆమెకు తపచారిణి లేదా బ్రహ్మచారిణి అని పేరు వచ్చింది. శివుని భర్తగా పొందటం కోసం సుమారు ఐదు ఐదు వేల సంవత్సరాలకు పైగానే కఠోరమైన తపస్సు చేసిందని చెప్తారు. బ్రహ్మచారిణి వెయ్యి సంవత్సరాలు పండ్లు, పూలు మాత్రమే తిని తపస్సు చేసింది. ఆ తర్వాత వంద సంవత్సరాలు కూరగాయలతో జీవించింది. కొన్ని రోజులు పస్తులుండి వాసనలు, ఎండలు కారణంగా ఆకాశంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మూడు వేల సంవత్సరాలు ఆమె విరిగిన బిల్వ ఆకులను తిని శంకరుని పూజిస్తూనే ఉంది. తర్వాత ఎండిన బిల్వ ఆకులను తినడం కూడా మానేసింది. ఆ అలా ఆమె కొన్ని వేల సంవత్సరాలు నీరు, ఆహారం లేకుండా తపస్సు చేస్తూనే ఉంది. ఆకులు తినడం మానేసినందున ఆమెకు అపర్ణ అని పేరు పెట్టారు.
కఠోర తపస్సు వల్ల అమ్మవారి శరీరం పూర్తిగా కృ కృషించిపోయింది. దేవతలు, ఋషులు, సిద్ధగణాలు అందరూ బ్రహ్మచారిణి తపస్సుకు అపూర్వమైన పుణ్యకార్యమని కొనియాడారు. ఆమె భక్తికి మెచ్చి, ఓ దేవి, ఇప్పటి వరకు ఎవరూ ఇంత కఠోర తపస్సు చేయలేదు. ఇది నీతోనే సాధ్యమైంది. మీ కోరిక నెరవేరుతుంది. మీరు చంద్రమౌళి అయిన శివుని మీ భర్తగా పొందుతారు అని ఆశీర్వదించారు. అలా కఠినమైన తపస్సు చేసినందుకు గాను అమ్మవారిని బ్రహ్మచారిణి అని పిలిచారు. బ్రహ్మచారిణి అమ్మవారిని పూజించడం వల్ల జ్ఞానం, ఆధ్యాత్మికత వృద్ధి లభిస్తుందని నమ్ముతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.